Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం వైసీపీకి సంబంధించినటువంటి మూడవ జాబితా మీద ఇప్పుడు ఏపీలో హాట్ హాట్గా డిస్కషన్ నడుస్తుంది. అయితే ఈ చర్చ కారణం ప్రధానంగా చాలామంది అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా వారి స్థానాలను మారుస్తూ ఉన్నారు. అయితే నిన్నే ఈ లిస్టుకు సంబంధించినటువంటి లిస్టును బయటకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటే చివరి నిమిషంలో ఈ లిస్టుని ఆపేశారు. అయితే ప్రస్తుతం ఎవరెవరు ఈ లిస్టులో ఉన్నారు, ఎవరెవరు వారి స్థానాలు వేరొక చోటకి మారబోతున్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా చూస్తే ఎంపీల విషయానికి వస్తే ముందుగా ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారిని ఈసారి ఎంపీలుగా పంపించారు. అదేవిధంగా ఎంపీలుగా ఉన్నటువంటి వారిని ఎమ్మెల్యేలుగా పంపించారు. సో ప్రస్తుతం వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థుల పేర్లు దాదాపుగా ఆల్మోస్ట్ కన్ఫామ్ అయినటువంటి లిస్టును మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం కర్నూలుకు వెళ్దాం. కర్నూలు వైసీపీ ఎంపీగా వస్తే ఇక్కడ గుమ్మనూరు జయరాంను ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే గుమ్మనూరు జయరాం ప్రస్తుతం ఆయన మంత్రిగా ఉన్నారు. ఈయన ఆలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఈయన ఉన్నారు. సో ఇప్పుడు జయరాంను ఎంపిక చేసినటువంటి పరిస్థితి. అంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రస్తుత అక్కడ ఎంపీగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీ ప్రస్తుతం పార్టీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితుల్లో వెంటనే ఇమీడియట్గా గుమ్మనూరు జయరాంను ఈ స్థానానికి ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇక రెండో విషయానికి వస్తే, రెండవ ఎంపీ విషయానికి వస్తే రాజమండ్రికి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థిగా డైరెక్టర్ వివి వినాయక్ పేరైతే మాత్రం వినిపిస్తుంది. అయితే ఇది ఏ స్థాయిలో అంటే ప్రస్తుతానికి సోషల్ మీడియాలోనూ అలాగే వైసీపీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం అయితే మాత్రం ప్రస్తుతానికి ఇలా వినిపిస్తుంది. కానీ డైరెక్టర్ వివి వినాయక్ అందుకు ఒప్పుకుంటారా, నిజంగానే అలాంటి చర్చలు నడిచాయి అనేది కూడా మరికొంత సేపట్లో ఇది స్పష్టమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే విజయనగరం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా మజ్జి శ్రీనివాస్ని ఎంపిక చేశారు. మజ్జి శ్రీనివాస్ ఈయన బొత్స కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులుగా ఈయన చెప్పవచ్చు. బొత్స సత్యనారాయణకి ఈయన మేనల్లుడుగా, అలాగే ప్రస్తుతం జడ్పీ చైర్మన్గా కూడా ఈయన ఉన్నటువంటి పరిస్థితి. సో మజ్జి శ్రీనివాస్ని దాదాపుగా ఎంపిక చేశారు. అదేవిధంగా అక్కడ ఆల్రెడీ విజయనగరంకు సంబంధించినటువంటి ఎంపీగా బొత్స ఫ్యామిలీకి సంబంధించినటువంటి బొత్స సత్యనారాయణ సతీమణిగా ఉన్నటువంటి బొత్స ఝాన్సీని ఇక్కడ విజయనగరం నుంచి ప్రస్తుతం ఆమెను విశాఖ తరలించారు. విశాఖకు సంబంధించినటువంటి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీని సో ఎంపిక చేసినటువంటి పరిస్థితి. సో బొత్స ఫ్యామిలీకి సంబంధించి ఆయన మేనల్లుడు ప్రస్తుతం ఎవరైతే జడ్పీ చైర్మన్గా ఉన్నారో ఆయనకు మజ్జి శ్రీనివాస్కి ఎంపీగా టికెట్గా కన్ఫర్మ్ చేసినట్టుంది. అదేవిధంగా బొత్స ఝాన్సీని విజయనగరం నుంచి విశాఖపట్నానికి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక మిగిలిన నియోజకవర్గాలకు వస్తే కాకినాడ, నంద్యాల, అలాగే విజయవాడ, ఒంగోలు, నర్సారావుపేట మిగిలినటువంటి స్థానాలను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తే ఈయన ప్రస్తుతం కాకినాడ వైసీపీ ఎంపీ చలమలశెట్టి సునీల్. ప్రస్తుతం ఈయన గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే పీఆర్పీ తరఫున కూడా పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి ఎంపీగా. సో చలమలశెట్టి సునీల్ ఇటీవల కూడా ఆయన వైసీపీలోకి జాయిన్ అయ్యారు. సో ఇక్కడ కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ని దాదాపుగా కన్ఫర్మ్ చేసినట్టుగా మనం చెప్పాలి. ఇకపోతే విజయవాడ వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీగా చూస్తే, అభ్యర్థిగా చూస్తే కేశినేని నాని ఆల్రెడీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2 రోజుల నుంచి, గత 3 రోజుల నుంచి కూడా చాలా హాట్ హాట్గా కేశినేని ఫ్యామిలీకి సంబంధించి, ముఖ్యంగా కేశినేని నానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆయన టీడీపీ తరఫున ఎంపీగా గెలుపొందినటువంటి కేశినేని నాని ఇటీవలే పార్టీకి రాజీనామా చేసి తన ఎంపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఆయన నేరుగా వైసీపీలో ఇటీవలే జాయిన్ అయ్యారు. సో అఫీషియల్గా జాయిన్ కాకపోయినా కూడా నేరుగా ముఖ్యమంత్రితో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఆయన పార్టీలోకి వచ్చేసినట్టే. సో కేశినేని నాని టీడీపీని వీడి వైసీపీలోకి వచ్చారు కాబట్టి కేశినేని నానికి Vijayawada YCP MP seat confirm చేశారు. తెలుగుదేశం పార్టీలో కూడా కేశినేని నానికి సంబంధించినటువంటి సోదరుడు, అలాగే ఈయనతో విభేదించినటువంటి కేశినేని చిన్నికి టీడీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కన్ఫర్మ్ చేశారని చెప్పాలి. సో విజయవాడ, నంద్యాల, కాకినాడకి సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. సో ఇకపోతే కాకినాడ చూద్దాం, మిస్ అయినటువంటి ఇది. కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా అలీని ఆల్మోస్ట్ ఎంపీ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ముస్లింలు, మైనార్టీల ఓట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో అలీని కూడా కన్ఫర్మ్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో కూడా దీని మీద కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్పవచ్చు. సో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా, ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాస్ పేరు బయటకు చెప్తున్నప్పటికీ ఈయన పార్టీని వీడుతారు అనేటువంటి ఒక సమాచారం కూడా ప్రస్తుతం పార్టీలో అంతర్గతంగా నడుస్తుంది. ఆయన మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రస్తుతం ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు ఒంగోలుకి సంబంధించి. ఆయన పార్టీని వీడుతారు అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. సో ఈయన ప్లేస్లో వైవి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి కుమారుడు విక్రాంత్ రెడ్డి పేరు కూడా ఇప్పుడు ప్రస్తుతం వినిపిస్తోంది. సో విక్రాంత్ రెడ్డిని ఇక్కడ కన్ఫర్మ్ చేసేటువంటి ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈయన పార్టీ మారకుండా ఆల్మోస్ట్ అధిష్టానానికి క్లారిటీ ఇచ్చి ఉంటే మాత్రం మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేసే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం లేటెస్ట్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డికి ఇక్కడ ఎంపీ టికెట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డిని ఆల్మోస్ట్ ఆయన ఇటీవల ఖాళీ అయినటువంటి రాజ్యసభ సీట్లకు ఒక సీటు 3 స్థానాల్లో ఒక స్థానానికి వైసీపీ అధిష్టానం వైవి సుబ్బారెడ్డి, ముఖ్యంగా వైఎస్ జగన్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యులుగా కూడా ఆయన చెప్పొచ్చు. సో వైవి సుబ్బారెడ్డిని వారి కుమారుడు విక్రాంత్ రెడ్డికి అక్కడ బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉంది. ఇకపోతే మరొక స్థానంలో చూసినట్లయితే నర్సారావుపేట వైసీపీ అభ్యర్థిగా నాగార్జున యాదవ్ పేరు వచ్చినట్టుగా తెలుస్తుంది. బట్ దీని మీద కూడా క్లారిటీ రావాల్సినటువంటి విషయం ఉంది. కానీ బయట నుంచి వస్తున్నటువంటి వర్గాల నుంచి అయితే మాత్రం నాగార్జున యాదవ్ ఇక్కడ యాదవ బీసీ కమ్యూనిటీ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇన్ని ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఎలీజా అమలాపురం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఎలీజాని ఎంపిక చేశారు. సో ఎలీజాను ఎంపిక చేయడానికి ప్రధాన కారణం ఎందుకంటే ఆమె ఆల్రెడీ చింతలపూడి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఎలీజాకి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఇది రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి ఈమె ఆల్రెడీ చింతలపూడి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఎలీజాని ఎమ్మెల్యే స్థానం నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా కిలారి పద్మ పేరు వినిపిస్తుంది. అయితే ఆల్మోస్ట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ప్రస్తుతానికి చర్చలు నడుస్తున్నటువంటి వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. ఇక నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఎవరైతే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈయన పేరు కూడా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఇటీవలే కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇప్పుడు కూడా మరొక్కసారి ఫైనల్ లిస్టులో కూడా ఆయన పేరు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఆయన కూడా రాజ్యసభ కాలం పదవీ కాలం కూడా ఇటీవలే పూర్తయింది. సో ఆయన్ని లోక్సభ స్థానంలో ఆయనకి సంబంధించి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేశారు. సో ఈయనే 100% వైపీఆర్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక ఎమ్మెల్యేల విషయానికి వస్తే కూడా ఎవరెవరు ఎమ్మెల్యే అభ్యర్థులు ఖరారయ్య అనేది కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. చింతలపూడి ఎమ్మెల్యే ఆల్రెడీ మనం చెప్పాం ఎలీజా, ఆమె ప్లేస్లోకి కె విజయరాజుని ఇక్కడ ఎంపిక చేశారు. ఎందుకంటే ఆమెను ఆల్రెడీ ఎంపీ అభ్యర్థిగా పంపించారు కాబట్టి అమలాపురానికి. సో ఇక్కడ చింతలపూడిలో విజయరాజును ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి పరిస్థితి. సో ఇక ఆలూరు విషయానికి వస్తే ఆల్రెడీ విరూపాక్షి ఇక్కడ ఎందుకంటే విరూపాక్షి ని కొత్తగా అక్కడ ఎంపిక చేశారు. సో ఆలూరుకు సంబంధించి కూడా మంత్రిగా ఉన్నటువంటి జయరామ్ని ఆల్రెడీ ఎంపీ అభ్యర్థిగా పంపించారు కాబట్టి సో ఇక్కడ విరూపాక్షని ఎంపిక చేసినటువంటి పరిస్థితి. సో ఈ జడ్పీటీసీ మెంబర్గా విరూపాక్షి ఉన్నారు ప్రస్తుతం. సో ఈయన్ని ఇక్కడ ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ఇక చిత్తూరు విషయంలో విజయ ఆనంద్ రెడ్డిని ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే గూడూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే గూడూరులో మేరగ మురళిని ఎంపిక చేశారు. ఈయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఈయన ప్రస్తుతం స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి కోటాలో ప్రస్తుతం ఆయన ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు కాబట్టి సో మేరగ మురళిని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అక్కడ గూడూరు ఎమ్మెల్యేగా వరప్రసాదరావు ఉన్నారు. ఆయన స్థానంలో కొత్తగా మేరగ మురళికి అక్కడ ఎంపిక చేసినట్టుగా దాదాపు కన్ఫర్మ్ అయినట్టుగా చెప్పాలి. ఇక మార్కాపురం విషయంలో కూడా జె వెంకట్రావు ఉన్నారు. అలాగే నందికొట్కూరులో విషయానికి వస్తే గంగాధర్ని ఆల్మోస్ట్ ఎంపిక చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక పెందుర్తికి వస్తే ఆదిపు రాజుని, అలాగే దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని కూడా మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా ఎంపిక చేసినటువంటి పరిస్థితి. అలాగే నెల్లూరు విషయానికి వస్తే మొదటి నుంచి కూడా ఇది కాస్త వేరే అనిల్ కాకుండా వేరే కొత్త వారికి ఇస్తారనేటువంటి చర్చ జరిగినప్పుడు కూడా చివరికి అనిల్ కుమార్ యాదవ్కే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ని అక్కడ ఎంపిక చేశారు. ఇలాగే రాయదుర్గం నుంచి మెట్టు గోవింద్ రెడ్డి, అలాగే మడకశిర నుంచి కూడా శుభకుమార్ని ఎంపిక చేసినట్టుగా మనం చెప్పవచ్చు. ఇక సంక్రాంతి తర్వాత కోవూరు, గోపాలపురం నియోజకవర్గాల మీద కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం దీని మీద ప్రస్తుతం చర్చ జరుగుతున్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ దాదాపుగా అంటే ఒక 20 స్థానాల్లో ఈ మూడవ జాబితాలో ఎంపీలు అలాగే ఎమ్మెల్యేల మీద ఫోకస్ పెట్టినట్టుగా చెప్పాలి. ఎమ్మెల్యేల కంటే కూడా ఈసారి ఎంపీ స్థానాల మీద మూడవ జాబితాలో ఎక్కువ మందికి అవకాశం కల్పించారు. అలాగే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారిని ఎంపీలుగా పంపించారు. ఎంపీ స్థానంలో పోటీ చేసినటువంటి వారిని కూడా ఎమ్మెల్యేలుగా పంపించినటువంటి పరిస్థితి. సో మరి కాసేపట్లో ఈ లిస్టుకి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you so much.